ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అన్ని రకాల ఆర్థిక పెట్టుబడులు, నిర్ణయం తీసుకోవడం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, అమ్మకం మరియు కొనుగోలు ఒప్పందాలు, రుణ లావాదేవీలు, ప్రయాణం మొదలైన వాటికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు శృంగార దినం మరియు ప్రేమికులు అదృష్టాన్ని పొందుతారు. మీ ప్రస్తుత జీవిత పరిస్థితిని అంచనా వేయండి మరియు దాని మంచి చెడులు పార్శ్వాల్ని కనుగొనండి. ఈ రోజు మీ హృదయపూర్వక ప్రయత్నాలు మీ జీవనోపాధిని ఖరారు చేస్తాయి. ఈ రోజు మీరు సంతోషభరితంగా మరియు ప్రశాంతంగా ఉంటారు మరియు మనస్సు మరియు శరీరం తాజాగా ఉంటాయి. ఇతరులని మోసం చేయవద్దు మరియు మీరు మోసపోయే పరిస్థితుల్ని నివారించండి. మీ ఆర్థిక స్థితికి సంబంధించి మీరు సరైన నిర్ణయానికి వస్తే మీరు ఎంతో ప్రయోజనం పొందుతారు. అలాగే మీ యొక్క పట్టుదల మరియు తెలివితేటలు ఈ రోజును చాలా విజయవంతం అవుతాయి. ఈ రోజు మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. ఈ రోజు మీ వ్యాపార ఒప్పందాలు లేదా పనిలో పొరపాట్లని నివారించడానికి మీ మంచి కర్మ మీకు సహాయం చేస్తుంది కాబట్టి కృతజ్ఞతతో ఉండండి. చివరికి మీ గురించి మరియు మీ కుటుంబం గురించి ఆలోచించడానికి మీకు ఈ రోజు కొంత సమయం లభిస్తుంది. కుటుంబం కోసం ఏదైనా చేయడం మరియు ఆలోచించడం వల్ల కలిగే ప్రయోజనాల్ని మీరు త్వరలో చూస్తారు. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బుధ కవచాన్ని పారాయణం చేయండి మరియు విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.